Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. Kodali Nani మారిపోయాడా? జగన్ దెబ్బకు ఎవరైనా ఇంతేనా? విషయం ఏంటంటే, మాజీ మంత్రి Kodali Nani గారు Gudivada లో తనకు తిరుగులేని నాయకుడు అని చెప్పేసి గత 4 ఎన్నికల నుంచి రుజువు చేసుకుంటూ ఉన్నారు. మరి అటువంటి Kodali Nani కి సడన్ గా ఏం జరిగింది? సీఎం జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బ అంటే ఇలాగే ఉంటుందా అన్నట్లుగా Kodali Nani గారి వ్యాఖ్యలు, ముఖ్యంగా ఏదైతే ఆయన ఇటీవల మాట్లాడిన కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు అయితే మాత్రం మీడియా కథనాల్లో విపరీతంగా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. సో అందులో మొట్టమొదటిగా ఆయన చేసిన వ్యాఖ్యల్లో ఒకటేంటంటే, ఇదే నా చివరి ఎన్నికలు, ఇప్పటికే నా వయసు 50 దాటింది, ఇక 2029 వచ్చేసరికి మరింత కొంచెం పెరుగుతుంది కాబట్టి ఇంకో 5 సంవత్సరాలు 59కి 60 సంవత్సరాలు దగ్గరలో ఉంటాను అనే ఉద్దేశం మీద ఆయన అంటున్నారు. సాధారణంగా రాజకీయాల్లో ఎవరైనా సరే రిటైర్మెంట్ ప్రకటిస్తారా? నాకు తెలిసి అయితే ఎవరైనా ప్రకటించారు అంటే చాలా చాలా అరుదుగా ఉంటారు. అయితే Kodali Nani గారు లాంటి అగ్రెసివ్ నాయకులు ఎందుకని అసలు ఆ విధమైన నిర్ణయం తీసుకున్నారంటారు? పోనీ తను ఏమైనా సరే నేను మారిపోయాను అన్నట్లుగా అనిపిస్తూ ఉన్నదా? పైగా తన తర్వాత తరం వారికి కూడా, అంటే తన బిడ్డలకు కూడా రాజకీయం పట్ల పెద్దగా ఆసక్తి లేదని చెప్పేసి అన్నారు. సరే, బిడ్డల సంగతి ఉందా లేదా సెకండరీ ప్రక్కన పెట్టేయండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి అంటే వైసీపీలో జాయిన్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి బాగా నమ్మశక్యంగా తన సొంత సామాజిక వర్గం కాకపోయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చెప్పినా చెప్పకపోయినా, ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా నేను ఆయన వెంటే ఉంటాను అని చెప్పేసి ఓ విధంగా ఓ మంచి బలమైన శక్తిగా Kodali Nani గారు వ్యవహరించారు వైసీపీకి. సో ఈ నేపథ్యంలో మొన్న ఆయనకి మంత్రి పదవి కూడా వచ్చింది. ఇక మామూలుగానే Kodali Nani గారు అగ్రెసివ్గా ఉండే క్యాండిడేట్, అట్లాంటి ఆయనకి మంత్రి పదవి వస్తే ఇక చంద్రబాబు నాయుడు గారిని చెండాడడంలో ఏం మాత్రం కూడా ఒక్కడుగు వెనక్కి తగ్గకుండా వేశారు. అది అయిపోయింది, మంత్రి పదవి అయిపోయింది. ఇక దాని తర్వాత జరిగిన పరిణామాలు మనకు తెలియదేం కాదు. ఇటీవల 9 జాబితాలు విడుదల చేసింది వైసీపీ. 9 జాబితాల్లో కనీసం Kodali Nani గారి పేరు ఎక్కడా మెన్షన్ చేయరు. ఒకటి పోనీ అనధికారికంగా అయినా సరే ఇదిగో Kodali Nani గారిని పోటీలో దింపుతున్నాను అని కానీ ఎక్కడ మాట కూడా రావట్లా. సో 2004లో ఆయన రాజకీయ ప్రస్థానం మొదలైతే అప్పటి నుంచి కూడా ఆయన గెలుస్తానే ఉన్నారు. కాకపోతే ఆయన ఉన్న పార్టీ ఓడిపోతా ఉంది. అయినా సరే ఆయన మీద ఎప్పుడు వేటు పడలా. మొట్టమొదటిసారిగా రాజకీయ చరిత్రలో Kodali Nani గారికి వేటు పడబోతా ఉందా? సో వీటన్నిటిని తప్పించుకుంటానికి ఇదొక మార్గం ఎన్నుకున్నారు. ఏంటి అంటే, ఇక నేను రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నాను, ఇదే లాస్ట్ ఎన్నికలు, ఇది ఒక ఎత్తు. పైగా ఇక్కడ ఈ అస్త్రం ఏంటి, ఆల్రెడీ వెనిగండ్ల రాము తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థి, ఆయన విపరీతంగా గ్రౌండ్ లెవెల్లో ప్రజల దగ్గరికి వెళ్తున్నాడు, మమేకం అవుతున్నారు, తిరుగుతూనే ఉన్నారు. సో సర్వే రిపోర్టుల్లో కూడా ఈసారి Kodali Nani గారు ఓడిపోతున్నారు అని చెప్పేసి వస్తూ ఉన్నాయి. సో ఇది వైసీపీని Kodali Nani గారిని కలవరపెట్టిందా? సో అందుగురించే ప్రజల్ని ఈ విధంగా కొంత ఒక విధంగా చెప్పాలంటే బ్లాక్మెయిల్ పాలిటిక్స్ అనమాట. బ్లాక్మెయిల్ పాలిటిక్స్ అనుకోవచ్చు, సింపాథెటికల్ అంటే సానుభూతిపరమైన రాజకీయాలు అనుకోవచ్చు. సో వైసీపీ వాళ్ళు ఎక్కువగా అంటే వాళ్ళు గెలుపు సాధించడానికి ఈ సానుభూతి రాజకీయాలు ఉపయోగపడినాయి. సో Kodali Nani గారు ఇప్పుడు అదే స్ట్రాటజీ ఉపయోగించాలనుకుంటున్నారా? ఒకవేళ టికెట్ ఇస్తే ఇదే నా ఆఖరి ఎన్నికలు అని చెప్పేసి అంటే ప్రజలు ఏమైనా సరే సర్లే పోనీలే ఎంతకాలం ఉన్నారు కదా అనే ఉద్దేశం మీద ఏమైనా వేస్తారో అనే భావనలో ఉన్నారా? పైగా ఇక్కడ Kodali Nani గారు ఇంకొక వ్యాఖ్యలు కూడా చేశారు, ఇదే నా ఆఖరి సమావేశం. సో దీనికంటే ముందు ఏంటంటే ఆఖరి ఎన్నిక అనే దాని గురించి ప్రస్తావన చేసుకోవాలి కాబట్టి మాట్లాడుతూ ఉన్నా. సో ఇప్పుడు ఈ ఆఖరి ఎన్నికలు అనేది కనుక ఒకవేళ సీటు కేటాయిస్తే ఆఖరి ఎన్నికలు, అది కూడా Gudivada లో, కేటాయించలేదనుకోండి ఇక దాని గురించి మాట్లాడటానికే లేదు. ఇక దాని తర్వాత మరొక కీలకమైన అంశం ఇందాక నేను ప్రస్తావించింది ఇదే మీడియా సమావేశం. నేను ఆఖరి ఇచ్చే ఇంటర్వ్యూ అన్నారు. ఆఖరిగా ఇచ్చే ఇంటర్వ్యూ అంటే దేనికి సంబంధించింది ఆయన? ఒకటి ఫస్ట్ పాయింట్, ఆయన వైసీపీ నాయకులు, నా ప్రాణం పోయేంత వరకు వైసీపీలోనే ఉంటాను అన్నారు. సో ఈ క్రమంలో ఆయన పార్టీ మారే అవకాశం లేదు, ఒకవేళ అవతల పార్టీ వాళ్ళు కూడా రానిచ్చే ప్రసక్తి లేదు. ఇటువంటి క్రమంలో ఆయన ఆఖరి ఇంటర్వ్యూ అన్నారు అంటే ఇక ముందు నేను మీడియాని ఎదుర్కొనే అవకాశం లేదు అనే, ఎదుర్కోవడం ఇష్టం లేదనా, దానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు? సాధారణంగా ఏ రాజకీయ నాయకుడైనా సరే మీడియా ముందు పదే పదే కనపడాలని కోరుకుంటా ఉంటారు. ఏదైనా సరే ప్రజలకు సంబంధించిన అంశాలు కావచ్చు, ప్రతిపక్షాలను ఎండగట్టాలటం కావచ్చు, ఇలా ప్రతి ఒక్క అంశం పైన మీడియా ముందు చాలా యాక్టివ్గా ఉంటారు. Kodali Nani గారు మనకు కొత్త ఏం కాదు, మామూలుగా ప్రతి చిన్న అంశం పైన కూడా ఆయన మీడియా సమావేశాలు పెట్టి ప్రతిపక్షాలను మాత్రం వాయిస్తంలో మొదటి వరుసలో ఉంటారు. మరి అటువంటి ఆయన సడన్ గా ఎందుకని ఆ నిర్ణయం తీసుకున్నారు అని అంటే బహుశా ఇక వైసీపీ గెలవట్లేదు అనే సంగతి ఆయన క్లియర్ గా తెలిసాము. సో అందు గురించే ఇక నేను మీడియాని ఎదుర్కోవడానికి ఏమని సమాధానం చెప్పాలో ఒకవేళ అడిగితే మీరు ఆ విధంగా అన్నారు, ఈ విధంగా అన్నారు, మీ జగన్మోహన్ రెడ్డి గారు తిరుగులేదన్నారు, మరి ఇప్పుడు చూస్తే ఇదిగో పరిస్థితి, రిజల్ట్ ఎలా వచ్చింది అని చెప్పేసి అని అడిగితే దానికి సమాధానం చెప్పలేక ఇప్పుడు ఈ విధమైన నిర్ణయాలు ఏమైనా తీసుకున్నారా అనే అభిప్రాయం కూడా కలుగుతా ఉన్నది. సో లేదు అని అంటే పోని జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు అనుకుందాం. గెలిచినప్పుడైనా సరే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలి కదా Kodali Nani గారు. పెట్టి ఇదిగోండి మీరుగో మరి మీరు ఎన్ని చెప్పారు అయినా సరే తిరిగి మరలా మేమే అధికారంలోకి వచ్చాం చూసారా, సో ఇట్లా ఉంటుంది మనతోని అన్నట్టుగా ఆయన మరలా సవాలు విసరటానికైనా పెట్టాలి. సో అటు ఇంటర్వ్యూలకి లేదు, మరి ఇది ఆఖరి ఎన్నికలు అని అన్నారు. సో అంటే ఇక ఆయన ఏ ప్రకారంగా చూసుకున్నా కానీ ఖచ్చితంగా ఎన్నికల్లో నేను కానీ నా పార్టీ కానీ గెలవడానికి స్కోప్ లేదనే క్లారిటీ వచ్చిందా? లేదు. మరొక ఎత్తు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి ఎలా ఉంది అంటే Kodali Nani గారిని అసలు చాలా అగ్రెసివ్గా నువ్వు దూకేసే ప్రతిపక్షాల మీద అన్నట్లుగా ఆయన చేసిన ప్రతిసారి కూడా శభాష్ అన్నట్లుగా ఆయన ఎక్కడా కూడా ఒక్క మాట కూడా మరి హైకమాండ్ నుంచి కానీ తాడేపల్లి ఆఫీస్ నుంచి కానీ ఆయనకు వెళ్ళలేదు. మీరు అలాగే మాట్లాడుతూ ఉండండి అన్నట్టుగానే ఉంది. సో ఇదంతా చేసిన తర్వాత చివరికి పోనీ ఇక్కడ పరిపాలనా తీరు బాగుందనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు బాగుంటే ఓ బ్రహ్మాండం Kodali Nani గారు తిట్టినా కానీ ప్రజలకు కావాల్సినంత జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కాబట్టి మరలా అధికారంలోకి వస్తుంది అని వీళ్ళైనా సరే ఆ భరోసా మీద ఉండొచ్చు. ఓ ప్రక్కన పరిపాలనా తీరు చూస్తున్నట్లయితే ఎవరికి వాళ్ళు అసలు మామూలుగా మాట్లాడతారు. ఆ విధంగా ఉన్న సమయంలో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఉంది, ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఉన్న నాయకులు వాళ్ళను చూసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి చివరిగా ఇటు ప్రజలకి ఇటు పార్టీకి ఎటు కాకుండా అయిపోయారు. పార్టీకి మాత్రం ఏం చూస్తుంది, గెలిచే వాళ్ళని కోరుకుంటుంది. ఆ పార్టీ పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది. పైగా ఇక్కడ అభ్యర్థులు ఎవరు ఉండనంటున్నారు. ఇప్పుడు Kodali Nani గారు లాంటి బలమైన నాయకుడు కూడా ఈసారి టికెట్ కేటాయించాలి అంటే 10 సార్లు ఆలోచిస్తున్నారు. అంటే అసలు Kodali Nani గారు బదనం అవడానికి గల కారణం ఎవరు? Kodali Nani గారు పోనీ అలా మాట్లాడుతూ ఆయన స్వతహాగా చేసుకున్నదే స్వయం కృతాపరాధం అనుకుందాం. అలా అనుకున్నప్పుడు పార్టీ కూడా డ్యామేజ్ అవుతుందనే ఉద్దేశం మీద అయినా సరే పార్టీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలిగా, ఎందుకు ఇవ్వట్లేదు? సో అంటే అక్కడ హైకమాండ్ సపోర్ట్ ఉంది Kodali Nani గారి విషయంలో, ఫుల్ సిగ్నల్ ఇచ్చేశారు, నీ ఇష్టం, జెండా ఊపేశారు, ఎలా కావాలంటే అలా తగులుకో, చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ నారా లోకేష్ గారిని కానీ. సో ఆ విధంగా మాట్లాడటం వల్ల చివరికి ఏమైపోయింది, సొంత సామాజిక వర్గంలో తీవ్రమైన వ్యతిరేకత. అట్లా ఇట్లా కాదు, అసలు Kodali Nani గారు అంటే మాత్రం ఎవరు ఒప్పుకోవట్లేదు. సో ఒకవేళ పొరపాటున గనక, జస్ట్ ఊహాతీతమైన అంశం ఇది, పొరపాటున గనక Kodali Nani గారు నా తప్పు అయిపోయింది క్షమించండి నేను తెలుగుదేశం పార్టీలోకి వస్తాను అని అంటే, తెలుగుదేశం పార్టీలో ఉన్న క్యాడర్ మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన జాయిన్ చేసుకుంటే క్యాడర్ మొత్తం కూడా మోకమ్మడిగా రాజీనామా చేసి రాజకీయ సన్యాసమైన తీసుకుంటారు, తెలుగుదేశం పార్టీకి ఓటేయరు, అట్లాంటి పరిస్థితి ఉంటుంది. సో ఆ విధమైన వ్యతిరేకత Kodali Nani గారి పట్ల తెలుగుదేశం పార్టీకి ఉందని చెప్తున్నాను నేను. అంతేగాని అసలు ఆయన వస్తారు అనే కాదు, వీళ్ళు చేర్చుకుంటారు అని ఇంకోటి అంతకంటే కాదు. ఆ విధంగా ఉంది ఆయన రాజకీయ భవిష్యత్తు. ఆయన ఇప్పుడు సొంత పార్టీలో ఉన్న, అంటే వైసీపీలో ఉన్న టికెట్ రాకపోతే ఏమీ చేయలేని పరిస్థితి. ఇదంతా ఎందుకు వచ్చిన గొడవ అనుకోని నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, ఇదే నా ఆఖరి ఎన్నికను, ఇదే నా ఆఖరి ప్రెస్ మీట్ అని చెప్పేస్తే ఇక ఏ గొడవ ఉండదు అనుకుంటా. సో కానీ ఎవరైనా సరే మనసు చంపుకొని ఆ విధంగా చెప్పడం తప్ప ఎవరైనా సరే ఆ విధంగా కోరుకుంటారా? 60 ఏళ్ల వయసు వచ్చేసరికి ఆయనకి 35 ఏళ్ల వయసులోనే రాజకీయ కెరీర్ ప్రారంభమైంది, 30-35 ఏళ్ల వయసులోపే. అటువంటి వ్యక్తి కనీసం 70 సంవత్సరాలు వచ్చిందాక రాజకీయాల్లో తన ఆయుష్ ఉన్నంత వరకు కొనసాగాలనుకుంటారు, పెద్ద పెద్ద పదవులు స్వీకరించాలి అని, చెయ్యాలి అని. మరి అటువంటి ఆయన సడన్ గా అర్ధాంతరంగా ఇక నేను చాలు అని అనుకుంటున్నారు అంటే దాని వెనకాల అసలు ఆయన మనసు పూర్తిగా ఎక్కడ మాట్లాడింది కానీ ఇక తప్పక తప్పుకోవాల్సి వస్తుంది అనే ఉద్దేశం మీద ఆ విధంగా చెప్పాలి. అంటే గౌరవప్రదంగా పక్కగా జరిగితే బెటర్ ఏమో అనే ఉద్దేశం మీద అది తీసుకున్నారు అన్నట్లుగా చాలా మంది అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం ఆయన నిర్ణయం ఏ మేరకు ఉంటుంది, అది ఎంతవరకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ప్రజలు ఏమైనా సరే దానిపైన ఎలా స్వాగతిస్తారు, ఎలా స్పందిస్తారు అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Kodali Nani మారిపోయాడా, సీఎం జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బ అంటే ఇంతేనా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.